ఇటీవల వరుసగా మూడోసారి కేంద్రంలో అధికారం చేపట్టినటువంటి ఎన్డీఏకు రాజ్యసభలో మెజారిటీ తగ్గింది. సో ఇది తాత్కాలికమైనప్పటికీ కూడా ఇది టఫ్ పీరియడ్ అనే చెప్పుకోవచ్చు. రాష్ట్రపతిచే నామినేట్ చేసినటువంటి ఎంపీలు రాకేష్ సిన్హా, రామ్ షకల్, సోనాల్ మాన్సింగ్, మహేష్ జఠ్మలాని వీరందరి పదవీ కాలం గడిచిన శనివారంతో ముగిసిపోయింది. దీంతో పెద్దల సభలో ఎన్డీఏ కూటమి సంఖ్యాబలం ఇంకా పడిపోయింది. రాజ్యసభలో 245 సీట్లకు గాను ప్రస్తుతం 20 ఖాళీగా ఉన్నాయి. అలా చూసుకుంటే మ్యాజిక్ ఫిగర్ 113. అందులో నలుగురు ఎంపీల పదవీ విరమణతో ఎన్డీఏ కూటమి సంఖ్యాబలం 101కి చేరింది. మెజారిటీకి మరో 12 మంది సభ్యుల మద్దతు అవసరం ఉంది. అయితే త్వరలో లోక్సభ సమావేశాలు జరగనున్న క్రమంలో మెజారిటీ తగ్గడంతో ప్రభుత్వంలో ఆటోమేటిక్గా ఆందోళన ఉంటుంది. బిల్లుల ఆమోదంపైన సందిగ్ధత ఉంటుంది. కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండి కూటమికి 87 మంది సభ్యులు ఉన్నారు. అందులో కాంగ్రెస్కు 26, బెంగాల్లోని అధికార తృణమూల్ కాంగ్రెస్కి 13, ఆమ్ ఆద్మీ పార్టీ డిఎంకేకు చెరో 10 మంది సభ్యులున్నారు. రెండు కూటములలో లేని బీఆర్ఎస్కు 4, అన్నాడీఎంకేకు 4, ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్సీపీ పార్టీకి 11 మంది సభ్యులున్నారు. దీంతో బిల్లుల ఆమోదంపై ఎన్డీయేతర పార్టీల మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఎన్డీఏకు ఉంది. అయితే వైఎస్ఆర్సీపీ గతంలో బీజేపీకి మద్దతు ఇచ్చింది. దీంతో ఈ సీట్లు మోదీకి అనుకూలంగా ఉండొచ్చు అని చెప్పి విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇక ఒడిశా మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్కు చెందినటువంటి బిజూ జనతాదళ్కు 9 మంది రాజ్యసభలో ఎంపీలు ఉన్నారు. కానీ ఒడిశా అసెంబ్లీ ఎన్నికల్లో పొత్తు పెట్టుకోలేదు. దీంతో అప్పటి నుంచి బీజేపీకి బీజేడీ దూరంగా ఉంటుంది. ఈ క్రమంలో బీజేడీ అండ్ వైఎస్ఆర్సీపీ మద్దతు పైన ఒక సస్పెన్స్ అలాగే మెయింటైన్ అవుతూ ఉంది. ప్రస్తుతం రాజ్యసభలో ఖాళీగా ఉన్నటువంటి 20 సీట్లకు ఈ ఏడాది ఎన్నికలు కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి, అండ్ వీటిలో మహారాష్ట్ర, అసోం, బీహార్లలో చెరో 2, హర్యానా, రాజస్థాన్, మధ్యప్రదేశ్, తెలంగాణ, త్రిపురలలో చెరో ఒక్కొక్కటి చొప్పున ఉన్నాయి సీట్లు. వీటిలో 9 సీట్లు బీజేపీ గెలుచుకునే అవకాశం ఉంది. ఈ సీట్లు గెలిస్తే ఎన్డీఏకి మళ్ళీ స్పష్టమైనటువంటి మెజారిటీ ఉంటుంది.